praja pilupu న్యూస్కి స్వాగతం. శుక్రవారం రాష్ట్రీయ ఏకతా దివాస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ 2K run ను ఎస్పీ పారితోష్ పంకజ్, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి ఐబీ వరకు run for unity 2K run కార్యక్రమాన్ని
ఈ సందర్భంగా ఎస్పీ పారితోష్ పంకజ్ మాట్లాడుతూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం అక్టోబర్ 31ని రాష్ట్రీయ ఏక్తా దివాస్గా పిలుస్తామన్నారు. వల్లభాయ్ పటేల్ పోరాట పటిమ ద్వారా భారతదేశ చరిత్రలోనే ప్రఖ్యాత వ్యక్తిగా గుర్తింపు పొందారు. వల్లభాయ్ పటేల్ రాష్ట్ర ఐక్యతకు చేసిన కృషి, నాయకత్వ లక్షణాలను మెచ్చి మహాత్మా గాంధీ ఆయనకు సర్దార్ బిరుదును ఇచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్తో మన దేశ తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక అనుబంధం ఉందని, 1947 ఆగస్టు 15న మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రం నిజాం నిరంకుశ పాలనలో ఉండేదని, సర్దార్ వల్లభాయ్ పటేల్ పోరాట పటిమతో 1948 సెప్టెంబర్ 17న తెలంగాణ సంస్థానం భారతదేశంలో విలీనం కావడం జరిగిందన్నారు. వందలాది సంస్థానాలను ఒక్కటి చేసిన మహనీయుడికి ఘన నివాళులు అర్పిస్తూ, జాతీయ సమైక్యతకు పునరంకితమై మాతృదేశానికి మన వంతు సేవ చేయడమే స్వాతంత్ర సమర యోధులకు మనం ఇచ్చే నిజమైన నివాళి అని ఎస్పీ పారితోష్ పంకజ్ అన్నారు.
Okay, very nice. So thank you all, మీ అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చినందుకు. So do you know why we are assembled here? Yes, no? Yes, some yes, some no. So let me just explain to you in very briefly. So today మన ఈరోజు మనకి రాష్ట్రీయ ఏక్తా దివస్. ఈరోజు 31st October Rashtriya Ekta Divas అని చెప్పి మనకు ఈట్ ఆఫ్ ఇండియా నుంచి మనకు ఇది చేయడం జరిగింది. సో ఎందుకు ఈ రోజు 31st October Rashtriya Ekta Divas అంటే తెలుసా మీకు? That anyone know? So why? Because ఈ రోజు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం. ఓకే, సో 1875లో 31st October రోజు ఈయన జన్మించడం జరిగింది. సో ఈ రోజుకి మనకి 150th birth anniversary తనది. సో అంత మహనీయుడు, he is a freedom fighter, తెలుసా? So he is a freedom fighter. ఎందుకు అతన్ని మనము ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం, గుర్తు చేసుకుంటున్నాం అని అంటే, he is called the Iron Man of India. ఎందుకు అని అంటే మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత, ఎప్పుడు వచ్చింది మన భారతదేశం స్వతంత్రం? సో 1947లో వచ్చినప్పుడు చాలా ప్రిన్స్లీ స్టేట్స్ మేము ఇండియన్ యూనియన్ లో మేము కలవము అని చెప్పి వాళ్ళు అన్నారు.
సో 565 ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే మేము అన్న కలవము అని చెప్తే అప్పుడు సర్దార్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ అండ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సారథ్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇనిషియేటివ్ గారు ఇనిషియేటివ్ తీసుకొని మొత్తం మన భారతదేశాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి ఎక్కడ కూడా ఒక చిన్న ముక్క, మన చిన్న భారత భూభాగం చిన్న ముక్క కూడా వేరే చోటికి వెళ్లకుండా మొత్తం మన భారతదేశాన్ని ఒక జాతిని, ఒక మతాన్ని, అన్ని సంబంధం, ప్రాంతానికి సంబంధం లేకుండా మొత్తం మన ఇండియాని ఒక గ్రూప్ లాగా యూనిటీగా చేసి మన మొత్తం హోల్ ఇండియాని భారత గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి అతను అంత అందులో లాస్ట్ ఓవరు 565 ప్రిన్స్లీ స్టేట్స్లో లాస్ట్ కింగ్ ప్రిన్స్లీ స్టేట్ ఏది అనెక్స్ అయింది ఇండియన్ యూనియన్లోకి? హైదరాబాద్. ఇది మనమున్న ప్రాంతం నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. సో తను ఏం చేశాడు, మేము ఇండియాలో జాయిన్ అవ్వము అని అంటే ఆపరేషన్ పోలో ద్వారా 1948 సెప్టెంబర్లో మనకి ఇండియాకి, మన ఈ భారతదేశానికి విలీనం చేయడం జరిగింది మన హైదరాబాద్ స్టేట్ని. కాబట్టి అంత గొప్ప మహనీయుడు మన భారతదేశానికి ఒక సమైక్యత, ఒక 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 ప్రాంతీయతని తీసుకొచ్చి ఒక యూనిటీని తీసుకురావడం జరిగింది. కాబట్టి మనము ఈ రోజు 2014 నుంచి రాష్ట్రీయ ఏక్తా దివస్ గా మనం జరుపుకుంటున్నాం. సో అర్థమైందా? సో మన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరు? ఎస్. సో ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ని మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి. మహాత్మా గాంధీని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో, భారతదేశ ఫ్రీడమ్ ఫైటర్స్ని ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశానికి అందించినటువంటి గొప్ప మహనీయుడు. సో ఆయన దృష్టిలో పెట్టుకొని నర్మదా రివర్ పైన గుజరాత్ రాష్ట్రంలో ఒక పెద్ద హైయెస్ట్ టాలెస్ట్ స్టాచ్యూ ఇన్స్టాల్ చేశారు. తెలుసా? ఐడియా ఉందా? ఐడియా ఉందా లేదా? లేదు. నర్మదా రివర్ మీద ఇన్స్టాల్ చేయడం జరిగింది. సార్ అంత పెద్ద స్టాచ్యూ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో వారందరూ వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఆశయాలను మనం స్ఫూర్తిగా తీసుకొని మనము మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, సో ఈ రోజు ఈ ర్యాలీని మన జిల్లా SP sir and police department వారి టీమ్ తోటి సారథ్యంలో ఈరోజు ప్రారంభం చేసుకుంటున్నాము. సో ఇక కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ ప్రాంత ప్రజలకి, పెద్దలకి, సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్కి, డిఎస్పీ గారికి, తర్వాత మనకు తహసీల్దార్ గారికి, సో పూనా వేణు గారికి, ఇతరత్ర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ, స్కూల్ మేనేజ్మెంట్కి అండ్ అట్లాగే వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సో ఈ ఒకసారి మన జిల్లా ఎస్పీ సార్ గారిని.
గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ సంగారెడ్డి గారు, డీన్ ఐఐటి హైదరాబాద్, then Punaveni గారు, మన అందరు యూత్ లీడర్స్, ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అండ్ టీచర్స్ అందరికీ నమస్కారం. So all of you now aware of the issue, ఎందుకు మేము ఈ యూనిటీ రన్ సెలబ్రేట్ చేస్తున్నాము. Already Additional Collector have had briefed you all of you regarding the event. So today is the 150th birth anniversary of Sardar Vallabhbhai Patel. So Sardar Vallabhbhai Patel is an eminent personality in Indian history and he was a freedom fighter. So already many information are provided by Additional Collector గారు. ఎందుకు మేము చేస్తున్నాము, why, what is it, what was his contribution in the integration of nation. అది మన ఆల్రెడీ చెప్పారు. 565 ప్రిన్సిపల్లీ స్టేట్కి ఇంటిగ్రేట్ చేశారు యూనియన్ ఆఫ్ ఇండియాలో. Because of that he is called Iron Man of India. ఇంకా ఆల్రెడీ ఏమేమి ఇన్ఫర్మేషన్ అడిషనల్ కలెక్టర్ గారు ఇచ్చారు. Apart from that, one or two information I will provide. First, వాళ్ళ నేమ్ బిట్ వల్లభాయ్ పటేల్ ఉంది. ఈ Sardar is a title. Sardar is a title given to him by Mahatma Gandhi. ఎందుకు ఇచ్చారు గాంధీ గారు? Because he was a well organizer, he was a very good leader and he was a very good orator. And he organized Satyagraha movement. Gandhi గారు సత్యాగ్రహ మూవ్మెంట్ 1917లో స్టార్ట్ చేశారు. తర్వాత ఖేడా సత్యాగ్రహ, బార్దోలి సత్యాగ్రహ అన్ని గుజరాత్లో. It was organized by Sardar Vallabhbhai Patel. So because of his leadership quality, he was entitled Sardar by Mahatma Gandhi. Also, he was called Bismarck of India. So anyone, I don't think, means Bismarck of India, you are aware of this title because Bismarck played a major role in Europe in the integration. In the same manner, Sardar Vallabhbhai Patel played an important role in the integration of Union of India. So because of that, he was called Bismarck of India. And apart from that, he was the first Deputy Prime Minister of India and first Union Home Minister. So because of all these things, he tried to unite India. In the memory of Sardar Vallabhbhai Patel, on the occasion of 150th birth anniversary, today in the entire India, in all police station limit, we are organizing Run for Unity program to show the unity and integrity of our nation. So thank you all of you for coming here and in large number and participating in this program. So thank you all of you. We can start the program. Jai Hind.